నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర.
జై గురుదేవ్, జై మాతారా. ఈరోజు సాధకులందరకు వివాహం తొందరగా జరగడానికి ఒక మంచి పవర్ఫుల్ మంత్రాన్ని ఈరోజు తెలియజేస్తూ ఉన్నాను. ఇది చాలా శక్తివంతమైనటువంటిది మరియు నిరూపితమైనటువంటి సిద్ధ శాబర మంత్రం. ఈ మంత్రాన్ని సాధన చేసినటువంటి వారికి చాలా తొందరగా వివాహం ఏ ఆటంకాలు లేకుండా శీఘ్రంగా వివాహం అనేది జరుగుతుంది. ఇలా సాధన చేసినటువంటి వారు చాలామందికి వారి అనుభవంలో వాళ్ళు మాతో పంచుకోవడం జరిగింది. ఆలస్యమవుతున్నటువంటి వివాహాలు కూడా చాలా తొందరగా వెతుక్కుంటూ మరి సంబంధాలు వచ్చి, పురుషులకైతే అందమైన స్త్రీలతోనూ, అదే స్త్రీలకైతే అందమైనటువంటి వరుడితోనూ వివాహం జరుగుతుంది. దీన్ని శంకించవలసినటువంటి అవసరం లేదు. చాలా తొందరగా వివాహం జరుగుతుంది. సాధకులు ఇది వినియోగించుకోవాల్సి ఉంటుంది. అందుకు దీనికి చేయవలసినటువంటి నియమాలు, పెళ్లి సంబంధాలకు వెళ్ళేటప్పుడు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఏలక్కాయని, ఏలకులు ఉంటాయి కదండి, యాలకులను నోట్లో పెట్టుకొని బుగ్గలో పెట్టుకొని సైడ్ ఉంచడం వల్ల కూడా అది విఘ్నాలు లేకుండా పూర్తిగా సఫలం అనేది అవుతుంది.
విశ్వాసంతో మంత్రాన్ని జపించినట్లయితే మంత్రం సిద్ధించి శీఘ్రంగా వివాహ ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే పసుపు కొమ్ములను కూడా ఈ మంత్రం ఈ విధి విధానం చేసేటప్పటి నుంచి పసుపు కొమ్ములు అనేవి కొన్ని తీసుకొని దానిని పసుపు గుడ్డలో మూట కట్టి జోబులో ఉంచుకొని సాధనను ప్రారంభించాలి. అలాగే మంత్రము 11 రోజులు సాధన చేయవలసి ఉంటుంది. 11 రోజులు కూడా పూర్తి బ్రహ్మచర్యంతో సాధన చేయాలి. తూర్పు వైపును తిరిగి పసుపు ఆసనము, పసుపు వస్త్రములు ధరించి శివపార్వతుల యొక్క ఫోటో ముందు ఒక దీపాన్ని వెలిగించి పంచ పూజ అనేది చేసి ఈ మంత్రజపాన్ని ప్రారంభించాలి.
అలాగే ఆ పంచపూజ ఏదైతే మనం చేస్తామో మనం నైవేద్యం సమర్పిస్తాము. ఈ దీపం ముందు ఒక చిన్న విస్తరాకులో తమలపాకు తీసుకొని దానిపై బెల్లము, జీలకర్ర, 2 పసుపు కొమ్ములు ముందు పెట్టి ఈ జప సాధన చేయాలి. ఒక్కొక్క మాల అనేది జపం చేస్తూ ఉంటే చాలా తొందరగా వివాహం ఎతుక్కుంటూ మన దగ్గరికే వస్తుంది. అలా అని ప్రయత్నం చేయకుండా ఏదీ రాదు కాబట్టి ప్రయత్నం చేయండి. ఓ పక్క సాధన చేస్తూ ఉన్నట్లయితే ఏరి కోరి వెతుక్కుంటూ వాళ్ళు మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అమ్మాయి తరపునైతే అబ్బాయి వారందరూ కూడా ఎతుక్కుంటూ వస్తారు. అదే అబ్బాయి తరపున వారు ఈ సాధన చేసినట్లయితే అమ్మాయి తరపున వారు ఏదో విధంగా ఈ సంబంధాన్ని కుదుర్చుకోవాలి అని వారు రావడం జరుగుతుంది. మంత్రాన్ని డిస్ప్లేలో ఇస్తూ ఉన్నాము. మంత్రాన్ని చాలా నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో శివపార్వతులపై మనస్సునంతా కేంద్రీకరించి జపం అనేది చేయవలసి ఉంటుంది. ఇది సిద్ధ మంత్రము కనుక ఎటువంటి అపోహలకు పోకుండా సాధకులు మనస్సు అనేది చంచలం చేసుకోకుండా సాధనను చేయండి. చాలామంది యూట్యూబ్లో చెప్పారు ఈ మంత్రం ఆ మంత్రం ఇది కాదా, అవన్నీ పక్కన పెట్టి ఏది కూడా తలకి వేసుకోకుండా మంత్రాన్ని చాలా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేయండి. అయితే భక్తులకు సాధకులకు ఇక్కడ చిన్న మనవి. ప్రస్తుతము ఆశ్రమం యొక్క పనులు మొదలు పెట్టడం జరిగింది కనుక ఆశ్రమ పనులు పూర్తయ్యాక పూర్తి వివరాలు వెల్లడించి మరింత అందుబాటులో ఉంటూ మంత్ర సాధనలకు మంత్రదీక్షలు ఇస్తాము. అంతవరకు కాస్త ఓపిక పట్టండి. పూర్తి వివరాలు వెల్లడిస్తాము. ఏదైనా సందేహాలు ఉంటే మెయిల్ చేయండి. దయచేసి చెడు కామెంట్లు అనేది పెట్టకండి. మంత్రము: ఓం గౌరీ ఆవే శివజీ బెహవే మమకో వివాహ తురంత్ సిద్ధి కరే దేర్ న కరే జో దేర్ హోయ్తో శివ కా త్రిశూల్ పడే. మరోసారి ఓం గౌరీ ఆవే శివజీ బెహవే మమకు వివాహ తురంత్ సిద్ధి కరే దేర్ న కరే జో దేర్ హోయ్తో శివ కా త్రిశూల్ పడే. ఇది సిద్ధ శాబర మంత్రం. కనుక చాలామంది ఈ మంత్రాన్ని ఉపయోగించుకొని వారి వారి వివాహ ఆటంకాల నుండి బయటపడుతూ తొందరగా శీఘ్ర వివాహ ప్రాప్తి కొరకు ఈ మంత్రాన్ని అందించడం జరిగింది. ఈ మంత్రమే కాక ఇంకా ఉపయోగపడేటువంటి మంత్రాలన్నింటినీ కూడా త్వరలో మీ ముందుకు చెప్పడం జరుగుతుంది. మీరు భక్తి మార్గంలో 10 మందికి మార్గనిర్దేశకంగా ఉంటూ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాము. జై గురుదేవ్, జై మాతారా.